ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా ఎన్నికల నియమాలని ఉల్లంఘిస్తే చర్యలు. జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ శనివారం పాపన్నపేట మండల కేంద్రంలోని జెడ్పీ హైస్కూల్లో ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ సెంటర్ను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ జిల్లాలో మొదటి ఫేజ్ ఎలక్షన్ల కోసం నామినేషన్ పూర్తయ్యాయని, ఆయా గ్రామాల్లో క్యాంపెయిన్ నడుస్తుందన్నారు. మొదటి ఫేజ్ ఎన్నికల కోసం డిసెంబర్ పదకొండు పోలింగ్ ఉన్నందున డిసెంబర్ పది రోజున ఎన్నికల సిబ్బంది డిస్ట్రిబ్యూషన్ సెంటర్కు చేరుకోవాలని ఆదేశించారు. మొదటి ఫేజ్లో ఆరు మండలాల్లో సర్పంచి, వార్డు సభ్యులకు జరిగే ఎన్నికలను అత్యంత ప్రదర్శకంగా జరగాలని తెలిపారు. మొదటి ఫేజ్లో పద్నాలుగు గ్రామ పంచాయతీల సర్పంచి, వార్డు సభ్యుల, ఉప సర్పంచ్ ఎన్నిక పూర్తయిన కూడా ఆయా గ్రామాల్లో ఎన్నికల నియమావళి కొనసాగుతుందన్నారు. ఎన్నికల నియమాలు ఉల్లంఘిస్తే చర్యలు తీసుకుంటామన్నారు. ఎన్నికల నియమావళిని ఉల్లంఘించిందని ఫిర్యాదులు అందితే ఫ్లయింగ్ స్క్వాడ్ టీములు దర్యాప్తు చేసి ఎన్నికల నియమాల ప్రకారం చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఎన్నికలు జరుగుతున్న గ్రామాల్లో ఎన్నికల నియమాలు పాటించి నిబంధన మేరకే ప్రచారం చేయాలన్నారు. గ్రామాల్లో ఒక వంద శాతం ఓటింగ్ సాధించాలన్నారు. ఒక వంద శాతం ఓటింగ్ జరిగిన గ్రామ పంచాయతీలను ఘనంగా సన్మానించి ప్రత్యేక బహుమతులు అందిస్తామని తెలియజేశారు. ఓటింగ్లో ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఎన్నికలను విజయవంతం చేయాలన్నారు. డబ్బు, మద్యం లాంటి ప్రలోభాలకు గురికాకుండా గ్రామ, వార్డు అభివృద్ధికి ఎవరైతే తోడ్పడేవారు ఉంటారో వారిని నిజమైన సర్పంచ్గా, వార్డు సభ్యులుగా ఎన్నుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల అధికారులు, సిబ్బంది ఉన్నారు.
వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవడం అనేది కూడా కంపల్సరీగా జరుగుతుంది. సో అభ్యర్థులకు అందరికీ కూడా విన్నపం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఎన్నికల నియమావళిని పాటిస్తూ ఎన్నికల నిబంధనల మేరకే క్యాంపెయిన్ చేసుకోవాలా, పర్మిషన్ తీసుకునని అభ్యర్థులను అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రజలందరికీ కూడా పెద్ద ఎత్తున ఈసారి మనం హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ సాధించాలనేసి కూడా టార్గెట్ పెట్టుకున్నాం. ఏదైనా గ్రామ పంచాయతీల అన్ని వార్డ్స్ ప్లస్ సర్పంచ్కి అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆ పోలింగ్ నమోదు చేసినట్టయితే మరి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున వాళ్ళ గ్రామ పంచాయతీని ప్రత్యేకంగా సన్మానించడమే కాకుండా ప్రభుత్వ పరంగా కూడా వాళ్ళకి అందే ఇతర సదుపాయాలు కూడా వాళ్ళకి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ లాగా కూడా ఆ గ్రామ పంచాయతీని ప్రత్యేకంగా చూడడం జరుగుతుంది. సో అదేవిధంగా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ఎలక్షన్ ప్రాసెస్లో పార్టిసిపేట్ కావాలనేసి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఏ విధమైన డబ్బుకి, ఏ విధమైన ప్రలోభాలకి, మందుకి, మద్యానికి వాటన్నిటి కూడా ప్రలోభాలకి లోను కాకుండా సో అందరూ కూడా ఓటు వేయాలా. మీ గ్రామానికి ఎవరైతే మంచి చేస్తారో అనేసి మీకు అనిపిస్తుందో, లేకపోతే మీ వార్డ్కి ఎవరైతే మంచి చేస్తారో అనిపిస్తుందో అటువంటి మంచి వ్యక్తులను ఏ విధమైన ప్రలోభాలకు లోను కాకుండా ఎన్నుకోవాలనేసి ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాను. Thank you.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.